మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియచేస్తా ఉన్నాను. పోయిన వారం మనం విన్నటువంటి వాక్య భాగం, ఏ వాక్యాన్ని విన్నాము? ఏ వాక్యాన్ని విన్నాం? పరిపూర్ణ సౌందర్యము గల సీయోనులో నుండి దేవుని దేవుడు ప్రకాశించుచున్నాడు. ఎంతో చక్కటి వాక్య భాగం. మీరు గమనిస్తే గనక అందులో నుంచి నేను మీతో చాలా చక్కగా ఒక విషయాన్ని చెప్పాను. దేవుని కొరకు మనం అందరం కూడా ప్రకాశించాలి. ఏం చేయాలి? నేను మీరు రాసిన వాక్య భాగాలు చదివేశాను. ఇప్పుడు కూడా ఎవరో ఆఖరిగా ఇచ్చారు. ముందు మీరు రాసినందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చాలా చక్కగా రాశారు, కానీ ఎక్కువ తప్పులే రాశారు <laughs> రాశారు మీరు అనుకున్నట్టుగా ఎవరో కానీ ఇప్పుడు ఇచ్చిన వాక్యంలో ఎవరో సంతోషం గారు ఇచ్చిన దాంట్లో జీవవాక్యమును పట్టుకొని జ్యోతులుగా ప్రకాశించాలి అనేది చాలా చక్కటి మాట. మీరు లోకానికి వెలుగ్గా ఉన్నారనేది కూడా ఐదు పద్నాలుగు ఆ వాక్యాన్ని కూడా చాలా చక్కగా రాశారు. మిగిలిన వాళ్ళు షడ్రకు మేషాకు అబేద్నెగోలు ప్రకాశించారు అనేది రాశారు. బాగుంది అది ఆ మాట. మోషే ప్రకాశించాడని రాశారు. తర్వాత ఎస్తేరమ్మ గారు రాసిన దాంట్లో కూడా నేను చూచాను, చాలా చక్కగా స్టెఫను ఎలా ప్రకాశించాడో. ఇట్లాగా ఒకరేమో పేరు రాయలేదు, పేరు రాయకుండానే నాకు రాసిచ్చారు. అంచేత వాళ్ళు కూడా కరెక్టే రాశారు. కానీ ఏమైనా మీరు చక్కగా వాక్యం రాసినందుకు దేవునికి స్తోత్రం. కాకపోతే వాక్యంలో ఉన్న ఒక సత్యం ఏమిటంటే, మనము ఈ కాలంలో ప్రకాశించి తీరాలి. ఈ కాలంలోనే, నా తర్వాత కాలం కాదు, ఈ కాలంలోనే చేతనైనంత వరకు ఇది ప్రభు యొక్క దయ కోరుకోవాలి, ప్రభు యొక్క కృప కోరుకోవాలి. ప్రభువుని బట్టి మనము ఎటువంటి వారి మధ్యలోనైనను ప్రకాశిస్తాం. అమ్మ వ్రాసిన దాంట్లో యోహాను గురించి రాశారు. అతడు మండుచున్న దీపమై ఉండెను. ఐదు పద్నా ముప్పై ఐదు వచనాలు, ముప్పై నాలుగా ముప్పై ఐదో వచనంలో మన యోహాను సువార్తలో చదువుతాం. దేవుని కొరకు ప్రకాశించడం అతని కాలంలో, అతని తరములో అనేది ఒకటి ఉంటుంది. ఈ తరములో దేవుని కొరకు మీరు నేను ప్రకాశించి తీరాలి. ప్రభు అలాగా మనలను తన కొరకు ప్రత్యేకమైన బిడ్డలుగా నిలబెట్టునుగాక. ఎంతైనా నేను కోరుకునేది ఒకటేనబ్బా, ఎలా ప్రకాశిస్తున్నారు అనేది ఉంటే బాగా వీళ్ళని ఫిల్టర్ చేస్తే గనక అంతమంది నూట ఇరవై సంవత్సరాలు దేవుని వాక్యం చెబుతున్న ఆ నోవహు గారి కాలంలో అంతమంది మధ్యలో ఒక్క నోవహు ప్రకాశించాడు. ఒక్క నోవహు.
నూట ఇరవై సంవత్సరాలు బా ఎంత వాక్యం చెప్పాడు, ఎన్ని కూటాల్లో అటు ఇటు చూస్తే కానీ ప్రజలు తినుచు త్రాగుచు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఉన్నారు. అట్లాగే మీరు బైబిల్లో మీరు ఇంకా చదివితే కనుక అబ్రహాము గారి గురించి రాశారు, అది కూడా కరెక్టే. కాకపోతే ఏంటంటే మరీ డీప్గా లోపలికి వెళితేనే వాళ్ళు దొరుకుతారు. కానీ వాక్యాల ప్రకారంగా చూస్తే అదే రెండవ అధ్యాయం పదహారులో ఉంది కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. అలాగే స్టెఫెను ప్రకాశించాడు అన్నారు కదా, ఇంచుమించుగా వాళ్ళ మీద అలాంటి స్వరూపం కనిపించింది. మోషే ప్రకాశించాడు. కానీ డీప్గా లోపలికి వెళితే కనుక ప్రకాశించిన వాళ్ళల్లో చాలామంది హేమాహేమీలు ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఎవరి కుటుంబంలో వారు దేవుని కొరకు ప్రకాశించడం అలవాటు కావాలి. అట్లా మీరు అలవాటు పడితే కనుక ఒకరోజు మనం దేవుని కొరకు ప్రకాశించిన ఆ వెలుగు ఏంటంటే ఖచ్చితంగా ఎలాగంటే చెప్పాలా, ఐదు అదేది ఎక్కడ యూదో పత్రిక ఇరవై నాలుగులోనమ్మా, కొందరినైనను మీరేం చేస్తారట, అగ్నిలో పడకుండా ఎక్కడికి లాగుతారట, దేవుని వైపు లాగేవారిగా అవుతారు. అలాగే ప్రకాశించడం అనేదాన్ని మరీ బాగా ఆలోచన చేస్తే అది ఏం లేదు, మన ప్రవర్తనే, మన యొక్క క్రియా విధానమే, మన యొక్క జీవిత విధానమే బాగా ప్రభువు కొరకు. అట్లాగా వాటిల్లో నుంచి మనం నేర్చుకున్నది ఏంటంటే పరిపూర్ణ సౌందర్యము గల, నేను ఈ వాక్యాన్ని చెప్పలేదు కానీ పరిపూర్ణ సౌందర్యం గల సీయోనులో నుండి అనేది ఒక్క పాయింట్ తీసాం. సీయోనులో నుండి ఈ పట్టణం, లేదా ఇది ఇక్కడ రాశారు కదండి, ఏమని రాశాడు ఇక్కడ, నీతి క్షేత్రము కదా. అలాగే చాలా ప్రత్యేకమైన ఆధిక్యతలు ఈ సియోనుకి ఉన్నాయి. ఒక్క మాట చెప్పాలంటే పరిపూర్ణ సౌందర్యము గల అంటే ఏ లోపము ఎప్పుడూ లేని ఒక పట్టణం. ఇంకొకటి ఏంటంటే ఎన్నో పర్వతాలు ఉండి ఉంటాయి, కానీ అవి ఉండి ఉండి ఒక్కొక్క సమయంలో వాటికి స్థానం తెలియకుండానే దేవుడు వాటిని తొలగిస్తే తొలగిస్తాడు. కానీ దేవుడు వాక్యంలో చదివితే గనక సీయోను నిత్య పర్వతం. ఏ పర్వతం? ఇది తొలగించడానికి వీలే లేదు, ఇది తొలగించబడదు. తర్వాత సీయోనుకు ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే శాశ్వతమైన జీవం ఏముంటుంది ఇక్కడ అంటే, ఈ పర్వతానికి ఉన్న ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. కాకపోతే ఇందులో నుంచి మీకు చూడండి, సీయోనులో నుండి యెహోవా ఏం చేస్తున్నాడట, అక్కడ నుంచి ఆయన నీ కోసం ప్రకాశిస్తున్నాడు. ప్రకాశిస్తున్నాడు అనే దాని ప్రకారంగా నేను మీతో చెప్పాను. యాభైవ కీర్తన రెండవ వచనంలో సీయోనులో నుండి ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన నీకు వెలుగును అరుణోదయమును ఆయన నీకు తన యొక్క కాంతిని నీ మీద ఉదయింపజేస్తున్నాడు. అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఏ ఎందుకు అని అంటారా? చూడ చూడండి సార్, బైబిల్లో రెండు పర్వతాలు ఉన్నాయి.
పర్వతాలు చాలా ఉన్నాయి, చాలా పర్వతాలు ఉన్నాయి. కానీ దేవుడు కోరుకున్న పర్వతాల్లో రెండు ముఖ్యంగా చెప్పాలి. ఆ రెండు పర్వతాల్ని నేను ఇటొకటి ఇటొకటి పెట్టి ఆ వాక్యం రెడీ చేస్తున్నా. దేవుడు చిత్తమైతే అది ఎలా చెప్తాడో చూద్దాం అని. కాకపోతే ఆ రెండిటి మీద దేవుని అగ్ని బహుగా ఉన్న ఆధారాన్ని నేను చూచాను. అప్పుడు ఈ పర్వతాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఎప్పుడు చూసినా కూడా ఈ పర్వతం మండుచున్నా ఏది పర్వతమే ఇది, అలాగా దేవుని పర్వతం అని ఉంటాం. సరే, ఇందులో నుంచి మనం చదువుతున్నాం, దేవుడు అందులో నుంచి ఏం చేస్తున్నాడు? మీరు నేను కూడా ప్రభు మనలో ఉంటే గనక నువ్వు నేను కూడా దేవుని కొరకు ఏం చేయాలి? ప్రకాశించాలి. బైబిల్ వాక్యాల్లో సియోనులో నుండి అనే మాట, నుండి అనేది ఎక్కువ పట్టుకున్నాం. కాకపోతే దానికి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే అచ్చట నుండి, అచ్చట, అక్కడ నుండి, అవి కూడా దానికి యాడ్ చేసుకుంటే అక్కడ నుండి లేదా అచ్చట నుండి, సియోనులో నుండి అనే పదాలు దానికి యాడ్ చేసుకుంటే కనుక అందులోంచి అక్కడి నుంచే వెలుగు, అక్కడ నుంచే వెలుగు ప్రకాశిస్తుంది, అక్కడ నుంచే రక్షణ ప్రారంభమవుతుంది. అది కూడా మీకు నేను చెప్పానుగా, ఏది పద్నాలుగు ఏడో వచనంలో మనం కీర్తనలో చదివాం. తర్వాత మీకు చూడండి, దేవుడు మనలందరినీ కూడా ప్రకాశించాలి అనేది ఒకటి చాలా ఇష్టం. అలాగా ఉండడానికి దేవుడు మనలను ఎన్నుకున్నాడు. అందుకోసమే దేవుడు సేవకుల్ని ఏర్పాటు చేశాడు. సేవకులు ఎందుకు ఏర్పాటు చేశాడంటే, సేవకులు ఎలా ఉండాలి అంటే, మీకు ఇక్కడ ఒక వచనం ఉండాలి. అపోస్తుల కార్యాలు ఇరవై అమ్మ పదమూడవ వచనం ఏం రాసి ఉంది? ఏముంది అక్కడ? అక్కడ ఒక వచనం చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ రాసిన వాక్యాన్ని బట్టి ఇరవై ఆరు పదమూడు చదవండి అమ్మా. అక్కడ వచనం వేరుగా ఉన్నప్పటికీ కూడా ఇరవై ఆరు పదమూడవ వచనం చదవండి. ఏమని రాశారు? అక్కడ మీరు గమనిస్తే గనక ఒకే ఒక మాట నేను చెప్తున్నాను, మీరు ప్రభు కోసం ప్రకాశించడానికే దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? అపోస్తులుడైన పౌలు గారిని ఏర్పాటు చేసి సైతాను చేతుల్లో నుండి, వాడు యొక్క పాలనలో నుండి, వాడుకున్న ఆధిక్యతలో నుండి మనుషులను లాగి దేవుని వెలుగులోనికి తీసుకువెళ్ళే పని ఎవరికిచ్చాడు అంటే ఏమండి, దేవుని సేవకులకి. అందుకే సేవకులు ఎప్పుడైనా కూడా యథార్థంగా సేవ చేయాలి. సేవకులు వాక్యాలు చెప్తారు చూడండి, ఎన్నో రకాలుగా వాళ్ళ మీద కామెంట్స్ వస్తాయి, ఎన్నో రకాలుగా వాళ్ళని రకరకాలుగా అంటూ ఉంటారు. ఎన్నైనా కూడా భూమి మీద సేవకుడికి ఉన్న ఆధిక్యత ఎవరికి ఉండదు. సేవకుడు అని అనగానే వాడు నిజంగా దేవుని కొరకు చాలా ఆకలిగా వాక్యం చెప్పాలి, చాలా ఇష్టంగా దేవుని కొరకు పరిచర్య చేయాలి. అసలు అతను మెచ్చుకుంటారు అంటే నేను అనుకుంటున్నాను, సమాజం మెచ్చుకోవచ్చు, మెచ్చుకోకపోవచ్చు, కానీ ఇంట్లో కూడా మెచ్చుకోవచ్చు, మెచ్చుకోకపోవచ్చు.
అలా ఉంటుంది సేవకుడు పని, అలా ఉంటుంది. అందుచేత ఒకరికి నచ్చాలని కాదు, కానీ నిజంగా సేవకుడు దేవునికి మాత్రమే నచ్చేటట్టుగా పరిచర్య చేయాలి. అందుచేత నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. రెఫరెన్స్ మీరు చెప్తారా, నేను చెప్పాలా? చాలా స్పీడ్గా వచ్చేసేయాలి కదా. మనకు మాత్రమేనమ్మా. ఏదో మన మీటింగ్ పెట్టారు కదా, పరీక్షలు రాయండి అంటే ఆ రోజు వాక్యాలు అసలు వాళ్ళు బహుమానాలు ఇవ్వాలని ఆలోచనలు లేవు అనుకున్నాను నేను. ఎందుకంటే ఒక్క ప్రశ్న ఎవరికి అర్థం కాలేదు. తీరా చూస్తే నన్ను అడుగుతున్నారు, పది రూపాయలు ఉంటాయా, ఇరవై రూపాయలు ఉంటాయా అని అడిగారు. ఎందుకురా బాబు అంటే ఏదో వేల రూపాయలు ఇస్తాం, లక్షలు ఇస్తాం, కోట్లు ఇస్తాం అన్నారు. ఏందిరా అని చూస్తే ఆ లేక పది రూపాయలు ఇరవై రూపాయలు అడిగితే నాకు అర్థమైపోయింది ఈ సీను, ఇదేదో తేడా ఉంది. ఆ ప్రశ్న పరీక్ష పరీక్షలు రాశారు కానీ ఏమో ఎంతమంది రాసినా సరైన డెప్తే రాలే. ఏంటో నాకు ఎట్లనో కొంచెం అలా బాధ అనిపించింది. కాకపోతే నేను ఒక్కటి రిక్వెస్ట్ కోరుతున్నా ఏంటంటే, ప్రభు కొరకు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నుండే నీకు రక్షణ, ఇక్కడ నుండే నీకేముందట వెలుగు, ఇక్కడ నుండే నీకేంటి ఆశీర్వాదాలు. నిజంగా చెప్తున్నాను. అందుకే సేవకులు కష్టపడి వాక్యం చెప్తే గనక ఆ వాక్యము ద్వారా సంఘంలో పెద్ద పెద్ద కార్యాలు జరగాలి, పూరు గుడిసెలు మారాలి. అర్థమైందా? ఏమంటే బలహీనులు మారాలి, రోగస్తులు మారాలి. సియోనులో నుండి అట్లాంటి ప్రకాశం, అట్లాంటి సత్యం, అట్లాంటి దీవెనలు, అట్లాంటి రక్షణ, అట్లాంటి భద్రత అవన్నీ కూడా ఇక్కడి నుంచే పొడుచుకొస్తున్నాయి, స్పీడ్గా పరిగెడుతూ ఉన్నాయి. అలాగే బైబిల్ వాక్యాలు ఇంకోటి చదివాం, అక్కడి నుంచే ధర్మశాస్త్రము. మీ ట్రాన్స్లేషన్లో చదివితే గనక ఎక్కడ రెండవ అధ్యాయం మూడవ వచనం యెషయా గ్రంథంలో చదువుతాం. ధర్మశాస్త్రం వాక్యం అక్కడి నుంచే ప్రయాణం చేస్తుంది అంటాడు. తర్వాత బైబిల్ వాక్యాల్లో నూట ఏడు ఇరవైలో కూడా మనం చదువుతాం కదా. అట్లాగా అలాగే యెషయా గ్రంథం యాభై ఐదు ఎక్కడ తొమ్మిది పది వచనాలు పదకొండు వచనం కూడా చదివితే ఈ వాక్యాలు ఏమవుతాయి అబ్బా అంటే అవి అక్కడి నుంచే సియోనులో నుండే. బైబిల్ వాక్యాల్లో మత్తయి సువార్త ఎనిమిది ఎనిమిదిలో చదివినా కూడా అక్కడ కూడా మనం చదివేది అదే, ఆయన వాక్యం వెల్లడి అవుతే గనక నూట పంతొమ్మిది నూట ముప్పైలో చదువుతాం. సరే, నేనేమంటున్నానంటే వాక్యం అక్కడి నుంచే వస్తుంది. అప్పుడు వాక్యం మన హృదయాన్ని ఏం చేస్తుందంటే మండింపజేస్తుందని లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై రెండవ వచనంలో మనం చదవగలుగుతాం. తర్వాత అక్కడి నుంచే దేవుడు ఏం చేస్తాడట ఏమండి, సియోనులో నుండి ఐక్యత ప్రారంభం అవుద్ది. ఐక్యత శాశ్వత జీవము. అర్థం చేసుకోవాలబ్బా, ఐక్యత అక్కడే ఉంది, శాశ్వత. అంచేత దేవుని మందిరానికి వచ్చాక ఎండిపోయినట్టుగా, నలతగా ఉన్నట్టుగా, బలహీనంగా ఉన్నట్టుగా అస్సలు అనుకోకూడదు. బలహీనుడు ఏమనుకోకూడదట? ఏమనుకోకూడదు? అదిగో మళ్ళీ అలా మీరు నవ్వుతూ చెప్తున్నారు కానీ నిజంగా చెప్పట్లే. బలహీనుడు ఏమనుకోకూడదు?
నేను అనుకోవడం అని అంటలేదు, ఏమనుకోకూడదు అని అంటున్నాను. బలహీనుడు ఏమనుకోకూడదట? చిచి నేను బలహీనుని కాదు. రోగిష్ఠుడు ఏమనుకోకూడదట? నేను రోగిష్ఠుడు కాదు అనుకోవాలి. అలాగే బైబిల్ వాక్యం అంతా చెప్పేది అదే. బలహీనుడు ఇక మీదట ఎన్నడూ నేను బలహీనుని కాదురా అనుకోవాలి. అప్పుడు ఎవరమని అనుకోవాలంటే బలవంతుడును. అదే అండి, ఏదైనా సియోనులో నుండి ఈ భాగ్యం మన మీదకి రాకపోతే మన కుటుంబాలు ఎప్పుడు చూసినా బయట అలాగే, ఇక్కడికి వచ్చాక కూడా అలాగే అయితే కాదు. అంచేత ఇక్కడికి వచ్చాక సిస్టమ్ మారునుగాక. ఓకేనా? చాలా చక్కటి వాక్య భాగం. తర్వాత సియోనులో నుండి ఏమొస్తుందట? బలము, పరాక్రమము. ఎక్కడి నుంచి వస్తుందండి? మీరు అరవై ఎనిమిది ముప్పై ఐదో వచనంలో కీర్తనలో చదువుతాం. బలం అక్కడి నుంచే వస్తుంది, ప్రభావము ప్రకా ప్రభా పరాక్రమము అక్కడ నుంచే. సవాలుగా దమ్మున్న మనుషుల్లాగా దేవుని కొరకు బ్రతకడానికి సియోనే కారణం. అందుకేనమ్మా నామకార్థ క్రైస్తవులుగా మందిరానికి రాకూడదు. మందిరానికి వచ్చిన తర్వాత కూడా ఏదో రోజులు గడుపుకుంటున్నాంలే, ఆదివారం వచ్చింది కాబట్టి ఏడవడానికి అన్నట్టుగా మందిరానికి వస్తారు కొంతమంది, ఏడుస్తా వస్తారు. బే అట్లా కాదు. ఆదివారం అని అనగానే, మందిరము అనగానే అదొక నేను నా దేవుని ఇంటికి వెళుతున్నాను అనే ఉత్సాహంగా సంతోషంగా వచ్చేవారిగా కావాలి. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకొకటి ఏంటంటే సియోనులో నుండే దేవుడు తన బిడ్డల్ని ఆదుకుంటాడు. ఏం చేస్తాడమ్మా? ఏం చేస్తాడట? ఆదుకుంటాడు అనే మాట కూడా చాలా ఇంపార్టెంట్ అబ్బా. మీరు కీర్తన ఇరవైలో రెండవ వచనంలో మనం చదువుతాం, ఆయన మనలను అక్కడ ఏం చేస్తాడట? ఆదుకుంటాడు. చాలా చక్కటి మాట అబ్బా. ఎందుకంటే నా జీవితంలో దేవుడు కనుక మనల్ని ఆదుకోకపోతే, అదే ఆదుకోవడం అంటే ఆదరించడం, ఆదుకోవడం అంటే పట్టించుకోవడం, ఆదుకోవడం అంటే సమయానికి నేనున్నాను ఇతని తరపున అనేది భరోసాగా నిలబడడం, పూచీకత్తుగా ఉండడం, పూటకాపుగా ఉండడం, ఇవన్నీ కూడా ఆదుకోవడం, ఆదుకోవడం, ఆదుకోవడం నీ విషయంలో. అందుకోసం నేను ఒక్కటే రిక్వెస్ట్ కోరుతున్నాను, సియోనులో నుండి దేవుడు నీకు అమర్చినవి ఇవ్వాలనుకున్నవన్నీ నీ మీదకి వచ్చునుగాక. ఇంకొకటి ఏమండి, సియోనులో నుండి ఇంకొకటి ఏమొస్తుందట? యెషయా గ్రంథం నాలుగు ఐదో వచనం ముప్పై ఒకటి తొమ్మిదో వచనంలో అక్కడ నుండి ఏమండి దేవుని యొక్క తేజస్సు ఎలా వెళుతుందో సంతోషము ఉత్సవము అక్కడి నుంచే రావాలి. అప్పుడు మందిరానికి వచ్చే వాళ్ళంతా ఎలాగ ఉండాలి చెప్పండి అబ్బా. ఈరోజు వాక్యం అదే, సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. ఎంత మంచి మాట. అది ఎట్లాగా ఆయన ఇస్తాడో మహిమ ఘనత ప్రభావం తనకే చెందునుగాక. అయితే ఇందులో నుంచి ఇంకొక మాట మీరు మర్చిపోకూడదు. సియోనులో నుండి నీ పగవారి అంతు తేల్చేది కూడా సియోనులో నుండే.
సియోనులో నుండి అనే దాంట్లో పాలన ఇక్కడి నుంచే ప్రారంభమవుద్ది. నీ విషయం అది బైబిల్ వాక్యాల్లో మనకు ఎక్కడ చదువుతున్నాం? ఆమోసు గ్రంథం ఒకటి రెండు, యోవేలు గ్రంథం మూడు పదహారు. ఈ రెండు వచనాలు మీరు దగ్గర పెట్టుకోగలిగితే సియోనులో నుండి మనకు విరోధంగా ఉన్న వారిని అణిచేసే సెంటర్ మాత్రమే ఏది? సియోను. నాకు చాలామంది ఇబ్బందికరంగా ఏమండి లేచారు అనుకోండి, నేను ఇక్కడ ఈ కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఉంటే ఉండుగాక, కానీ వీటికన్నా ఎక్కువగా దేవుడు త్వరగా నా కోసం పనిచేసేది ఏదో తెలుసా? మందిరం. సియోనులో నుండి నా పగవారిని అణిచేస్తాడు, నాకు విరోధంగా ఉన్నవారిని. నేను ఒక్కటే చెప్తున్నాను, సియోన్లో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా చాలా స్ట్రిక్ట్గా, యథార్థంగా, ఖచ్చితంగా, నీతిమంతులుగా ఓ మంచి బ్రతుకు బ్రతకడానికి దేవుడు ఇచ్చాడు. అలా ఉండడం అలవాటు పడితే గనుక నీకు విరోధంగా ఉన్నవారి ఎదుట నీకు ఆయన భోజనం సిద్ధపాటు చెయ్యునుగాక. దేవుడి చిన్న వచనాన్ని దీవించునుగాక. ఓకే, సాగర్ గారి ఫ్యామిలీ ముందుకు.